రాజుగారింట్లో పెళ్ళంటే వంటలకు కొదవ ఉంటుందా? మరి అపార కుబేరుడి ఇంట్లో పెళ్ళంటే సంబరాలకు కొదవ ఉంటుందా? అందుకే అంబానీ ఇంట్లో ప్రీ సెలబ్రేషన్స్ అంబరాల్లా జరిగాయి. ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు anant ambani Radhika merchantల ప్రీ వెడ్డింగ్ వేడుకలు వరల్డ్ వైడ్ గా హాట్ టాపిక్ గా మారాయి. గుజరాత్ జామ్నగర్లో నిర్వహించిన ఈ వేడుకలకు దేశ విదేశాలకు చెందిన తారలంతా తరలివచ్చారు. హాలీవుడ్, బాలీవుడ్ ప్రముఖులు, క్రికెటర్లు, పారిశ్రామికవేత్తలు సహా టాప్ సెలబ్రిటీలు అటెండ్ అయ్యారు. మూడు రోజుల పాటు జరిగిన ఈ వేడుకల్లో స్టార్లు చేసిన డాన్స్ల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అయితే వీరిలో పలువురు స్టార్లు అంబానీ ఫ్యామిలీ నుంచి ఎంత వసూలు చేశారన్న విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. Anant Ambani Radhika Merchant pre wedding వేడుకల్లో భాగంగా హాలీవుడ్ ప్రముఖ సింగర్ రిహానా అదిరిపోయే స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఈమెతో కలిసి సెలబ్రిటీలు కూడా ఆడిపాడి సందడి చేశారు. ఈమె పాటలకు సెలబ్రిటీలు సైతం ఊగిపోయి డాన్స్ చేశారు. అంబానీ కుటుంబ సభ్యులు కూడా ఆమెతో కలిసి వేదికపై డాన్స్ చేశారు. ఈ పర్ఫార్మెన్స్ గాను రిహానాకు ఏకంగా డెబ్బై ఐదు కోట్ల వరకు రెమ్యునరేషన్ వసూలు చేసిందట. ఈ వేడుకలో భాగంగా రణ్బీర్, ఆలియా, దీపికా పదుకొనే, కరీనా కపూర్, సైఫ్ తదితర బాలీవుడ్ జంటలు వేడుకలో డాన్స్లతో సందడి చేశారు. దీపికా పదుకొనే, రణ్వీర్ సింగ్ డాన్స్ హైలైట్ గా నిలిచింది. ప్రెగ్నెన్సీ అనౌన్స్ చేసిన తర్వాత ఈ జంట తొలిసారి ఇలా డాన్స్ చేస్తూ కనిపించి ఆకట్టుకున్నారు. మరోవైపు బాలీవుడ్ స్టార్లు సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ డాన్స్లతో అదరగొట్టారు. వెండితెర మీద స్టెప్పులేసే ఈ ఖాన్లు ప్రీ వెడ్డింగ్ లో వాహా అనిపించారు. ఇక బాలీవుడ్ స్టార్ల సంగతికి వస్తే పలువురు స్టార్లు అంబానీ ఫ్యామిలీ నుంచి భారీగానే వసూలు చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రీ వెడ్డింగ్ వేడుకలో పర్ఫార్మెన్స్ గాను కత్రినా కైఫ్ మూడు కోట్లు, విక్కీ కౌశల్ కోటి రూపాయలు ఛార్జ్ చేశారట. బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ ఎంపీరెన్స్ కు రెండు కోట్లు, పర్ఫార్మెన్స్ కు మూడు కోట్లు వసూలు చేశాడట. ఇక కిలాడి అక్షయ్ కుమార్ తన ఎంపీరెన్స్ కోసం కోటిన్నర, పర్ఫార్మెన్స్ కోసం ఏకంగా రెండు కోట్లు వసూలు చేశాడట. ఇక Bollywood beautiful couple Ranveer, Deepika Padukone జంట తమ స్టేజీ పర్ఫార్మెన్స్ కోసం కోటి రూపాయల వరకు ఛార్జ్ చేశారట. ఇప్పుడు ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అంబానీ ఇంట్లోని ప్రీ వెడ్డింగ్ వేడుకలు స్టార్స్ కు మంచి ఎంజాయ్మెంట్ తో పాటు కళ్ళు చెదిరే రెమ్యునరేషన్ కూడా అందించాయంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.